మనిషి పాపం చేస్తే బలైపోయేది ఎవరు అని అంటే కోడి మేక. మనం పాపం చేస్తే మనం పాపం పోవాలని కోడిని కోస్తున్నారు, మేకను కోస్తా ఉన్నారు. ఇప్పుడు నెహెమ్యా దగ్గరకు వస్తే వాళ్ళు పాపం చేస్తే ఈయన ఒప్పుకోవడం ఏంటి? ఆ తర్వాత ఏమంటున్నాడో తెలుసా? నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము అని అంటున్నాడు. ఈయన సపరేట్ కాదు, ఈయన స్పెషల్ కాదు, ఈయన కూడా ఒప్పుకుంటున్నాడు. ఆయన వ్యక్తిగత పాపము, ఆయన పితరులు తండ్రి ఇంటి వారు చేసిన పాపాన్ని కూడా నెహెమ్యా ఒప్పుకుంటున్నాడు. చాలా మంది సాక్ష్యం చెప్పేటప్పుడు వాళ్ళ పాపమును ఒప్పుకోరు, పాపమును ఒప్పుకోరు. నీ పాపమును ఒప్పుకోవాలి ఫస్ట్. నువ్వు అందరి పాపం కాదు, నువ్వు అందరి పాపం చూపించడం కాదు, దేవుని దగ్గర మొదట నీ పాపం చూసుకోవాలి, నీ పాపం ఒప్పుకోవాలి. దావీదు దగ్గరికి నాతోను వచ్చి నువ్వే అని అంటే అవును నేనే అని చెప్పి దావీదు ఒప్పుకున్నాడు. దావీదు ఒప్పుకున్నాడు.